శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి గురించి, జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి 1వ తేదీన మేషరాశి వారు ఉదయం లేవడంతోనే ఒక చిన్న పదార్థం తినడం వలన వద్దన్నా కానీ డబ్బు వస్తూనే ఉంటుంది. ఆ పదార్థం ఏంటి? అలాగే మేషరాశి వారు నూతన సంవత్సరం మొదలయ్యి ఈ జనవరి 1వ తేదీన ఉదయం లేవటంతోనే ఆ పదార్థాన్ని ఎందుకు తినాలి, అలాగే సంవత్సరంలో వారి యొక్క ఫలితాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, త్రికృతిక నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ వీరి వ్యక్తిత్వాన్ని మనం చూసుకుంటే కనుక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని నియంత్రించుకోగలిగితే మాత్రం జీవితంలో ఖచ్చితంగా ఉన్నత శిఖరాలను చేరుకోగలుగుతారు. అలాగే మేషరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని ఎదుర్కొనే ధైర్య సాహసాలు కూడా వీరికి ఉంటాయి. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరంలోకి అతి త్వరలో మనం అడుగుపెట్టబోతున్నాం. ఈ 2025 సంవత్సరం జనవరి 1వ తేదీ నుండి ప్రారంభమవుతుంది. ఈ జనవరి 1వ తేదీన మేషరాశి వారు ఉదయం లేవటంతోనే ఒక చిన్న పదార్థం తినడం ద్వారా సంవత్సరం అంతా కూడా మీకు ఆర్థిక పరంగా అద్భుతాలు అయితే కనిపిస్తున్నాయి. సంవత్సరం అంతా కూడా ఆర్థిక పరంగా మీ యొక్క జీవితంలో అద్భుతాలను చూడగలుగుతారు. ముఖ్యంగా మీరు జనవరి 1వ తేదీన ఉదయం లేవటంతోనే ఏ చిన్న పదార్థం తినాలి అనే విషయం తెలుసుకునే ముందు ఈ సంవత్సరంలో మేషరాశి వారికి ఏ విధమైన ఫలితాలు కనిపిస్తున్నాయో కూడా ముందుగా తెలుసుకుందాం. ఏలినాటి శని ప్రభావం వలన 2025 సంవత్సరంలో ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు కొంత ఇబ్బందికరంగానే కనిపిస్తున్నాయి. భ్రాతృస్థానంలో గురు ప్రభావం వలన సోదరులు అలాగే బంధుమిత్రులతో భేదాభిప్రాయాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అనుకున్న పనులు ఆలస్యం అవుతాయి. వివాహ ప్రయత్నాలు మాత్రం ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి ఉంటుంది. చికాకులు అధికమవుతాయి. వ్యాపారస్తులకి ధన నష్టం అధికంగా ఉంటుంది. అప్పుల బాధలు పెరిగే సూచన కూడా కనిపిస్తుంది. మేషరాశి వారికి 2025 సంవత్సరంలో కొత్త ఆశలు, కొత్త అవకాశాలు, కొత్త సవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. అంటే మంచి ఫలితాలు, చెడు ఫలితాలు అనేటివి ఈ సంవత్సరంలో మీకు ఉండబోతున్నాయి. ఈ ఏడాది కార్యసిద్ధి చేసుకోవడానికి సమర్థంగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఏదైతే పని మొదలు పెడతారో ఆ పనిని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టరని మనస్తత్వం వీరికి ఉండాలి. ఏదైనా పనిని మొదలు పెట్టాలని మధ్యలో ఆపేసినట్లయితే కనుక ఆ పనిని తిరిగి మీరు పూర్తి చేయలేకపోతారు. అలాగే ఆర్థిక విషయాలపై ఖచ్చితంగా దృష్టి సాధించాల్సిన పరిస్థితులు కూడా మేషరాశి వారికి 2025 సంవత్సరంలో కనిపిస్తున్నాయి. వ్యక్తిగత సంబంధాలు మెరుగుపరచుకోవడం చాలా ముఖ్యం.
ఎందుకంటే వ్యక్తిగత సంబంధాల విషయాల్లో మీరు అజాగ్రత్తగా ఉంటే కనుక సంబంధ బాంధవ్యాల విషయాల్లో కొన్ని ప్రతికూలతలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సంవత్సరం విద్యార్థులకి చూస్తే కనుక కష్టపడాల్సిన సమయం అని చెప్పుకోవాలి. ఫలితాలు కూడా మీరు ఎంతైతే కష్టపడతారో అంతకు తగిన ఫలితాలు మాత్రమే పొందుకుంటారు. అలాగే స్త్రీలకు, మేషరాశి స్త్రీలకు ఈ సంవత్సరం సామాన్యమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. మేషరాశి వారికి ఆదాయం కన్నా ఖర్చులు, అప్పులు అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని విమర్శలు, కొన్ని అవమానాలు కూడా మీకు ఎదురవుతాయి. గొడవలకు దూరంగా ఉండడం చాలా ఉత్తమం. చిన్న చిన్న గొడవ కాస్త పెద్ద గొడవగా మారి అది కోర్టు వ్యవహారాల వరకు వెళ్ళవచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సమస్యలు చికాకులు కలిగించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరంలో మీరు ఎక్కువగా దైవ దర్శనాలు చేసుకోవడం, ఆధ్యాత్మిక కార్యక్రమాలపై దృష్టి సాధించడం వంటి పనులు చేస్తారు. ధనం ఖర్చు చేసే విషయంలో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే మీకు అవసరం ఉన్నప్పుడు ధనం ఆలస్యమైనప్పుడు కానీ ఏదో ఒక రకంగా లభిస్తుంది. సంవత్సరం ద్వితీయ ఆర్ధంలో కొంచెం శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఇది చెడు సమయం అని చెప్పుకోవాలి. సినీ రంగం, మీడియా రంగంలో ఉన్న వారికి ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ఏలినాటి శని ప్రభావం వలన గురుడు తృతీయంలో సంచరించడం చేత తప్పుడు నిర్ణయాలు అయితే తీసుకుంటారు. అలాగే ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వీటి కారణంగా అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకు ఉద్యోగాలు మార్పులు జరుగుతాయి. ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అయితే మీరు జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు ఈ సంవత్సరంలో చూడబోతున్నారు. ఏడాది లక్ష్యాలు చేరుకోవడం కోసం చాలా కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడం, ఉద్యోగ అవకాశాలు రావడం లాంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి ఈ సంవత్సరం కొత్త సంవత్సరం ప్రాజెక్టులు అనుకూలించమైన సమయం. ఆర్థిక వ్యవహారాలు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఈ భాగస్వామ్య ఒప్పందాలు చేసుకునేటప్పుడు భాగస్వాములపై మీకు పూర్తి నమ్మకం అనేది ఉండాలి. చదువులో ప్రగతిని సాధించడానికి విద్యార్థులు చాలా కష్టపడాలి. కుటుంబ సంబంధంలో కొన్ని తగాదాలు రావచ్చు. వాటిని మానసిక శాంతి ద్వారా పరిష్కరించుకోవాలి. మేషరాశి వారు మంగళవారం రోజు, గురువారం రోజు అంటే ఈ సంవత్సరంలో మంగళవారం, గురువారం దక్షిణామూర్తిని పూజించాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పఠించాలి. శనివారం రోజు నవగ్రహాలయంలో శని తైలాభిషేకం చేసుకోవడం మంచిది. అలాగే మందపల్లి క్షేత్రాలను దర్శించుకోవాలి. శుభ ఫలితాలు అయితే వస్తాయి. ఈ విధంగా ఏడాది అంతా కూడా వీరికి శుభ అశుభ ఫలితాలు అయితే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఎక్కువైతే ప్రతికూలత ఉన్నాయి కాబట్టి జనవరి 1వ తేదీన ఉదయం లేవటంతో ఒక చిన్న పదార్థం మీరు తినడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. అయితే ముఖ్యంగా నూతన సంవత్సరం అనేది జనవరి 1వ తేదీనతోనే ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు శుభదాయకమైన ఫలితాలు రావాలనుకుంటే కనుక ఉదయం లేవగానే మీరు ఇల్లంతా కూడా శుచిగా శుభ్రం చేసుకోండి.
అట్టి వారంతో సంబంధం లేదండి. ఈ యొక్క జనవరి 1వ తేదీ అనేది ఏ వారం వస్తుందని సంబంధం లేకుండా ఈరోజు ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రపరచుకొని మీరు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. గడపలను అలంకరించుకోండి. ఇంటి ముందు రంగవల్లికలు వేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు తల స్నానం చేయండి. చేసిన తర్వాత పూజా మందిరంలో దీపాన్ని వెలిగించి దేవుడి పటం ముందు మీరు బియ్యంతో పాయసాన్ని సిద్ధం చేసి పెట్టండి. ఈ విధంగా చేసిన తర్వాత ఆ పాయసాన్ని నైవేద్యంగా పెట్టి తర్వాత మీరు ప్రసాదంగా మొదటిగా మీరు స్వీకరించండి. మీ కుటుంబ సభ్యులకు పంచిపెట్టే ముందు మొదటిగా మీరు దీన్ని స్వీకరించండి. ఇది మీకు చాలా శుభదాయకమైన ఫలితాలను ఇస్తుంది. బియ్యంతో పాయసం చేసి పూజా మందిరంలో పెట్టి మీరు దీన్ని తినడం ద్వారా మీ శుభదాయకమైన ఫలితాలు సంవత్సరం అంతా కూడా వస్తాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే మేషరాశి వారు ఖచ్చితంగా ఈరోజు ఉదయం ఏది తినకముందు మాత్రమే ఈ పాయసాన్ని తినాల్సి ఉంటుంది. ఈ విధంగా తినడం ద్వారా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే మీరు జనవరి 1వ తేదీ రోజున మీ జీవితంలో మేలుదాయకమైన ఫలితాలను చూస్తారు. విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఉద్యోగార్థులు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలనుకునే వారు కావచ్చు, ఆర్థికపరమైన అంశాలు, అలాగే మానసిక ప్రశాంతత లేనివారు, వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారు ప్రతి సంవత్సరానికి కూడా పరిష్కారం అయితే లభిస్తుంది. ఈ చిన్న పరిహారం మీరు చేయండి. జనవరి 1వ తేదీన మీరు పూజా మందిరంలో దీపారాధన చేసి బియ్యంతో పాయసం తయారు చేసి పూజా మందిరంలో నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత దాన్ని మొదటిగా స్వీకరించండి. దీన్ని తినడం ద్వారా శుభదాయకమైన ఫలితాలు మీకు ప్రాప్తిస్తాయి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. కాబట్టి మేషరాశి వారు ఏ పదార్థము దేవుడి ముందు పెడితే ఎంత ఆరోగ్యంగా ఉంటారో చూస్తారు.